అందరికీ నమస్కారం. ఈరోజు మన ముఖ్యమంత్రి గారు నారా చంద్రబాబు నాయుడు గారు ఇక్కడికి రావడము, అలాగే అన్న చెప్పినట్టు జూలైలోనే మనకు ఇక్కడ గేట్లు వదలడము, ఈరోజు హారతి ఇవ్వడము అనేది, ఆ మల్లికార్జున స్వామి ఆశీస్సులు తీసుకోవడం అనేది, ఇది నిజంగా మనకు అందరికీ కూడా ఈ ఐదు సంవత్సరాలు కాదు కదా, సంవత్సరంలోనే మన నంద్యాల చాలా బాగా డెవలప్ అవుతుందని మీరు గమనించారు. మొన్న బడ్జెట్ ఏదైతే ఉందో, మరి ఆంధ్రప్రదేశ్ తప్ప ఏమి వినపడలే నాకు బడ్జెట్లో. ఎందుకంటారు ఎందుకంటారు అది కేవలం మన ముఖ్యమంత్రి గారి చేసిన ఇదే తప్ప ఇంకా వేరే ఏం లేదు. మన రాయలసీమకు ఫండ్స్ ఇచ్చారు, నాలుగు వేల కోట్లు ఇచ్చారు. మరి ఇవన్నీ ఎందుకు జరుగుతున్నాయి? ఎందుకంటే మన ముఖ్యమంత్రి గారు విజనరీ లీడరు తప్ప ఇంకా వేరే ఎవ్వరు చెయ్యలేరు కాబట్టి. అట్లాగే ఒకటి మనకు నీటి సమస్య అని అంటున్నారు. మనకు ఏంటంటే సమస్య ఇక్కడ మన రాయలసీమ ప్రాంతము పైన ఉంది, ఇక్కడేమో ఇది శ్రీశైలం ప్రాజెక్టు కింద ఉంది. ఇది ఒక లెవెల్ రీచ్ అయితే తప్ప మనకు నీళ్లు రావు. కాబట్టి ఇక్కడ బ్యారేజ్ ఒకటి సార్, ఒక బ్యారేజ్ ఉంటే తప్ప మనకు ఈ నీటి ప్రాబ్లమ్ సాల్వ్ అవ్వదు సార్. అక్కడ ఏంటంటే నేషనల్ హైవే కడుతున్నారు, ఒక ఐకానిక్ బ్రిడ్జ్ కడుతున్నారు. ఆ ఐకానిక్ బ్రిడ్జ్ బదులు మనకు బ్యారేజ్ వచ్చిందంటే దాదాపు సిక్స్టీ టీఎంసీ నీళ్లు, ల్యాండ్ అక్విజిషన్ ప్రాబ్లం కూడా ఏమీ లేదు సార్, ఆల్రెడీ అయిపోయింది ల్యాండ్ అక్విజిషన్. కాబట్టి సిద్ధేశ్వరం సిద్ధేశ్వరం దగ్గర అక్కడ గనుక బ్యారేజ్ పడితే అసలు ఈ నీటి సమస్య అనేది ఉండదు సార్ ఎప్పటికీ కూడా.
అదే నేషనల్ హైవే
అవును సార్, నేషనల్ హైవే బదులు సెంట్రల్ గవర్నమెంట్ కూడా it has shown interest for bridge cum barrage wherever there is iconic bridge sir.
will take it will take it up.
అది అది ఒక్కటే మనకు నీటి సమస్య తీరుతుంది. కాబట్టి సెంట్రల్ సార్ ఆదేశాల మేరకు మనం ముందుకు వెళ్దాం. Thank you, ధన్యవాదాలు. మాట్లాడతారు ఇప్పుడు అందరూ ఎదురు చూస్తున్న మన ముఖ్యమంత్రి గారు నారా చంద్రబాబు నాయుడు గారు మాట్లాడతారు. అందరూ కూడా నిశ్శబ్దంగా వినండి.
అందరికీ నమస్కారాలు. వేదిక పైన పెద్దలు, తమ్ముళ్ళు వారుగా రండి, పోలీసులు కూడా వారుగా వచ్చేసేయండి. కనపడండి అందరికీ, మీరంతా ఒక పక్క వచ్చేయండి. You come, okay, అక్కడే ఉండండి, కన మీరు అంతవరకు ఉండండి. మీరు ఇట్రా ఇట్రా, మీరు ఇటు ఈ పక్కన అక్కడ వాళ్ళకి కనపడేట్టుగా ఉండండి, ఈ పక్క వచ్చేయండి అన్న. ఓకే ఓకే, వదిలేసి ఇంక వదిలేయి. మీరు ఎన్నికి రండి.
ఏ తమ్ముళ్ళు హుషారుగా ఉన్నారా? ఏమమ్మా ఆడబిడ్డలు మీరు బాగున్నారా? మంచి రోజులు వచ్చాయి. ఇంకా రాబోయే రోజులు అన్నీ మంచి రోజులే ఉండాలని మనస్ఫూర్తిగా ఆకాంక్షిస్తున్నా. ఇప్పుడే భ్రమరాంబ మల్లికార్జున స్వామి దర్శనం చేసుకున్నాను. దర్శనం చేసుకుని నేరుగా ఇప్పుడు మీ దర్శనం చేసుకొని ఇంత మునిపి శ్రీశైలంలో జలహారతి ఇచ్చి మళ్ళీ ఇప్పుడు మడకశిరకి వెళ్ళాలి. అక్కడ కూడా పేదవాళ్ళ పింఛన కార్యక్రమాలు ఏ విధంగా జరిగాయో సమీక్ష చేయడానికి మీ ఉత్సాహం చూశాను. ఈరోజు మీ ఉత్సాహం ఎంత ఉత్సాహంగా ఉందంటే శ్రీశైలం కృష్ణమ్మ ఏ విధంగా పరవళ్ళు పారుతా ఉందో దానికంటే ఉత్సాహంగా మీరు అందరూ ఉన్నారు. జూలై నెల ఇప్పుడే రాజశేఖర రెడ్డి చెప్పాడు, ఇరవై సంవత్సరాల కంటే ముందు జూలై నెల శ్రీశైలం నిండింది. మీరు మొన్న ఆశీర్వదించారు, మల్లన్న ఆశీర్వదించాడు, కృష్ణమ్మ గలగల పారుతా ఉంది. ఇంకా రాయలసీమలో కరువు అనే మాట లేకుండా చేయడం మనందరి సంకల్పం కావాలి. దేనికైనా ఒక దూర దృష్టి ఉండాలి. రాయలసీమలో ఉండి అందరూ ఆలోచించాల్సిన అవసరం ఉంది. ఇది ఎన్టీ రామారావు గారి కల. మొట్టమొదటిసారిగా కృష్ణా జలాల్ని మిగులు జలాలు మనం వాడుకోవచ్చని చెప్పింది, తెలుగు జాతి అవసరాలకు వాడుకోవచ్చని చెప్పిన ఏకైక నాయకుడు నందమూరి తారక రామారావు గారు. ఆ రోజు ఆయన ఒకటే ఆలోచించాడు, అనేక ప్రాజెక్టులు, తెలుగు గంగ మీరు గుర్తుపెట్టుకోవాలి, తెలుగు గంగ ప్రాజెక్ట్ని తమిళనాడుకు నీళ్లు ఇవ్వాలంటే పైపులు భూములు వేసి తీసుకుపోవాలంటే నా రాయలసీమకు నీళ్ళిచ్చిన తర్వాతనే చెన్నైకి నీళ్లు వెళతాయని చెప్పి సాధించిన వ్యక్తి నందమూరి తారక రామారావు గారు. ఎస్ఎల్ మీరు ఇంకొక పక్క చూస్తే హంద్రీ నీవా కానీ, ఎస్ఆర్బిసి కానీ, లేకపోతే నగిరి గాలేరు కానీ అన్ని కాలువలు రిజర్వాయర్లు ప్రారంభించింది ఆయన. అవి పూర్తి చేసింది నేనని మీ అందరికీ విజ్ఞప్తి చేస్తున్నా. నేను ఒకటే ఆలోచించాను, నేను కూడా రాయలసీమలోనే పుట్టాను.
కానీ మీరు ఇంకా వెనకబడి ఉన్నారు. మొన్న కూడా పనికి రాని పార్టీకి ఏడు సీట్లు గెలిపించారంటే అలాంటి వ్యక్తి, రాజకీయాలకు అర్హత లేని వ్యక్తికి మళ్ళా ఏడు సీట్లు గెలిపించారంటే ఎక్కడో మనలో ఇంకా చిన్న లోపం ఉంది. నేను అడుగుతున్నా, ఒక్కసారి మీరందరూ ఆలోచించండి. ఈరోజు మీరు చూస్తే ఐదేళ్లలో ప్రారంభించింది మనమే, పూర్తి చేసింది మనమే. ఐదేళ్లలో రాయల్ మొత్తం రాష్ట్రంలో అరవై తొమ్మిది వేల కోట్ల రూపాయలు సాగునీటి ప్రాజెక్టులకు ఖర్చు పెట్టిన పార్టీ తెలుగుదేశం పార్టీ. ఇంకో పక్కన మొత్తం మీరు చూస్తే ఈయన ఐదేళ్లున్నాడు. నేను ఆ పేరు కూడా చెప్పను, మీకు నచ్చిన పేరు మీరు పెట్టుకోవచ్చు. ఖర్చు పెట్టిన డబ్బులు చూస్తే పంతొమ్మిది వేల కోట్లు, అరవై ఎనిమిది వేలు అరవై తొమ్మిది వేల ఎక్కడ తమ్ముళ్ళు, పంతొమ్మిది వేలు ఎక్కడా కంపారిజన్ కూడా అవకాశం ఉందా అని మిమ్మల్ని అడుగుతున్నా. అప్పుడు బడ్జెట్ ఏడు లక్షల కోట్ల ఐదేళ్లలో, ఇప్పుడు పన్నెండు లక్షల కోట్లు. పన్నెండు లక్షల కోట్లలో ఆయన పెట్టింది నాలుగు వేల నాలుగు వందల కోట్లు పెడితే మన హయాంలో మీరు చూస్తే పదమూడు వేల ఆరు వందల కోట్ల రూపాయలు సంవత్సరానికి ఖర్చు పెట్టాం. అదే తెలుగుదేశం పార్టీ చిత్తశుద్ధి రైతాంగం పైన అని చెప్పి మరొకసారి విజ్ఞప్తి చేస్తున్నా. ఇంకో పక్కన మీరు ఒకసారి చూస్తే హంద్రీ నీవా ఐదేళ్లలో దగ్గర దగ్గర ఐదు వేల ఐదు వందల ఇరవై కోట్లు మనం ఖర్చు పెడితే ముష్టి ఐదు వందల పదహైదు కోట్లు ఖర్చు పెట్టాడు. ఈ పేరేంటి నేను చెప్పను. గాలేరు నగరి సుజల స్రవంతికి మనం రెండు వేల యాభై ఆరు కోట్లు పెడితే నాలుగు వందల నలభై ఎనిమిది కోట్లు ఖర్చు పెట్టాడు. రాయలసీమలోనే మనం పన్నెండు వేల కోట్లు ఖర్చు పెడితే ఇతను ఖర్చు పెట్టింది రెండు వేల పదకొండు కోట్లు. ఏం తమ్ముళ్ళు, మీరు ఆమోదిస్తారా అని అడుగుతున్నా.